ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీకాకుళం జిల్లాలో ఒక అద్భుతమైన ఆలయముంది, శ్రీచక్ర మహామేరు ఆలయం. ఇది శక్తి శివం కలిసిన అరుదైన దివ్యక్షేత్రం. ఈ ఆలయం ప్రధానముద్దేశ్యం దేవి శక్తి పూజను ప్రపంచానికి పరిచయం చేయడం. ఆలయం మధ్యలో మహామేరు ఆకారంలో దేవి స్థాపించబడింది. ఇది యంత్రరాజమైన శ్రీయంత్రం యొక్క త్రిమితీయ రూపం. ఈ నిర్మాణం ఆధ్యాత్మికంగా అత్యంత శక్తివంతమైనదిగా చెబుతారు. ప్రతి సంవత్సరం ఇక్కడ కోటి కుంకుమార్చన, యజ్ఞాలు, అన్నదానం వంటి కార్యక్రమాలు జరుగుతాయి. దేవి భక్తులు ఈ స్థలాన్ని జీవిత శాంతి, శక్తి, విజయం ఇచ్చే క్షేత్రంగా భావిస్తారు. శ్రీచక్ర మహామేరు ఆలయంలో పూజ చేసేవారు ఆధ్యాత్మిక శక్తిని సాక్షాత్కరించగలరని భక్తులు నమ్ముతారు. ఈ ఆలయం రూపకల్పన భారతీయ యంత్రశాస్త్రం ఆధారంగా ఉంది. భూలోకలోని అతికొద్ది ఆలయాలలో మాత్రమే ఇలాంటి యాంత్రిక నిర్మాణం కనిపిస్తుంది. శాంతి కోరేవారికి, శక్తి కోరేవారికి, భక్తి అనుభవించాలనుకోవాలనుకునేవారికి ఈ శ్రీచక్ర మహామేరు ఆలయం తప్పక సందర్శించవలసిన దివ్యక్షేత్రం. Please subscribe M A K Mythology Stories channel.